శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు రాత్రి 10 గంటలకి కని విని ఎరుగని శుభవార్త నీ చెవిన పడబోతుంది. తొందరపడి కొట్టిపారేదు బిడ్డ, ఇప్పుడే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ మనసుకు అలానే నీ కుటుంబానికి కూడా ఎంతో మంచిగా ఆనందంగా గడిపే మంచి శుభవార్త నీ బాబా నీ ముందుకు తీసుకురాబోతున్నారమ్మా. నీ సాయి మాటలను ఆలకించి రేపటి రోజున ఒక మంచి శుభవార్త నీ చెవిని వేసుకో. ఇక ఆలస్యం చేయకుండా నీ సాయి తండ్రి ఏం చెప్తున్నాడో అర్థం చేసుకో తల్లి. తప్పకుండా తెలుసుకుని ఈ విధంగా బాబా ఎందుకు చెప్తున్నారని ఒకటికి రెండుసార్లు అర్థం చేసుకుని నిన్ను నువ్వు మార్చుకునేటటువంటి ప్రయత్నం చేస్తావని ఈ సాయి నీ నుంచి వేడుకుంటున్నాడు తల్లి. అదేమిటి బాబా వేడుకోవడం, నువ్వు నన్ను వేడుకోవడం ఏంటి తండ్రి అని ఆశ్చర్యపోతున్నావు కదా. నిజమేనమ్మా, నేను నిన్ను వేడుకుంటున్నాను. ఈ మధ్య నువ్వు చేస్తున్నటువంటి పనుల్లో చాలా మార్పు వచ్చింది. మొదటి నుంచి నీ యొక్క ప్రవర్తన అలాగే నువ్వు ఉండేది చాలా అంటే చాలా అందరినీ ఆకర్షింప విధంగా చేసే విధంగా ఉంటుంది. ఆదర్శనీయంగా ఉన్నతమైనటువంటి గౌరవాన్ని పొందే విధంగా నీ ప్రవర్తన ఉంటుంది. కానీ ఇప్పటి రోజుల్లో నీ మనసు నువ్వు పూర్తిగా మారిపోయావు. ప్రతి ఒక్కరిని లెక్క చేయకుండా ప్రవర్తిస్తున్నావు. అందరితో కూడా తలపొగురుతో సమాధానం ఇస్తున్నావు. అది నీ కుటుంబంలో వ్యక్తులు కావచ్చు, బయట ఉన్న వారికి కావచ్చు, చాలా అంటే చాలా గౌరవంగా ప్రవర్తిస్తున్న ఈ ఒక్క పద్ధతి నీలో నాకు అస్సలు నచ్చడం లేదు తల్లి. కాబట్టి నీ సాయి తండ్రి కోసమైనా నీ ప్రవర్తన తీరుని మార్చుకుంటావని అనుకుంటున్నాను. చాలా రోజులుగా ఓపిక పట్టి మరీ చూస్తున్నాను. నీకు ఏదో ఒక అంటే ఏదో ఒక సందేశం ద్వారా తెలియపరచడం, లేదంటే నీకు నీ అంతట నువ్వు తెలుసుకుంటావని చాలా ప్రయత్నించాను తల్లి. కానీ నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా నీలో మార్పును తెచ్చుకోకుండా అందరితో అసభ్యకరంగా ప్రవర్తిస్తూ ఉన్నావు. ప్రతి ఒక్కరిని కూడా అగౌరవపరుస్తున్నావు. ఇది సాయి భక్తులకు అస్సలు తగదమ్మా. కాబట్టి పూర్తిగా నీ ప్రవర్తన నువ్వు మార్చుకో. మొదటి నుంచి నీ ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో, నువ్వు నలుగురు పట్ల ఏ విధంగా సహృదయంతో ప్రవర్తించేవాడవో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
ఇదంతా కూడా నువ్వు కావాలని చేస్తున్నావని నిందలు వేయను. కానీ ఎందుకు చేస్తున్నావనేది నీకు కూడా తెలుసు. అదేంటంటే ఈ మధ్యకాలంలో నువ్వు అతి మంచితనం వల్ల కొన్ని వస్తువులు కావచ్చు, కొంత ధనం కావచ్చు పూర్తిగా కోల్పోయావు. అలా కోల్పోవడం వల్ల అసలు నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావో, అలాగే ఏం చేస్తున్నావు అనేటటువంటి విషయాలను కూడా పూర్తిగా మర్చిపోయి అసలు ఎవరితో కూడా కనీసం ఎక్కువగా కాలక్షేపం కూడా మాట్లాడడం ఇష్టపడకుండా ప్రవర్తిస్తున్నావు. చూడు, నీ మనసులో ఉన్న బాధను ఎవరికైనా తెలియపరిస్తే తెలుసుకుంటారు. కానీ ఎన్నోసార్లు చెప్తూ ఉన్నాను కదా, అతి మంచితనం అనేది ఎక్కడ కూడా పనికిరాదని. అతిగా ప్రేమించడం, అతిగా తినడం, అతిగా అందరినీ నమ్మడం ఇవన్నీ కూడా ఎప్పటికీ కూడా చేదుగానే ఉంటాయి. ప్రస్తుతం వారు నిన్ను పొగిడినట్టే ఉన్నా కానీ తర్వాత మాత్రం వారు వెనుక గోతులు తీస్తారమ్మా. నిన్ను ఎక్కువ స్థాయిలో నిలబెట్టిన వాళ్ళే మళ్ళా నీ అవసరం తీరిపోయాక అసలు నిన్ను పట్టించుకోకుండా నిన్ను ఎక్కడ నిలబెట్టారో ఎక్కడ కూర్చోబెడతారో. కాబట్టి వారి కోసం నీకున్న దాంట్లో ఆలోచించకుండా, నీ బిడ్డల కోసం, నీ కుటుంబం కోసం కూడా ఆలోచించకుండా ఈరోజు నీ భర్త నీ వద్ద ఏదీ లేకపోవడం వల్ల నీ మనసంతా కూడా పూర్తిగా మారిపోయింది. తద్వారా నీ ప్రవర్తన తీరు కూడా పూర్తిగా మారిపోయింది. చూడు, మొదటి నుంచి నేను చెప్పినట్లుగా నడుచుకుంటే ఇప్పుడు ఈ సమస్యలు వచ్చేవి కాదు కదా. ఈ రోజు నీ కుటుంబ సభ్యులకి కనీసం వారి అవసరాలు తీర్చడం కూడా నీ చేతిలో ధనం లేదు. నువ్వు ఎంత ఇబ్బందులు పడుతున్నా కానీ నువ్వు ఎవరికైతే సహాయం చేశావో, నా అనుకుని ఎవరినైతే హక్కును చేర్చుకున్నావో వాళ్ళందరూ కూడా నిన్ను నీ నుంచి దూరం అయిపోతున్నారు. అది కూడా ఎందుకో నీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. నీకు సహాయం చేసిన వారి ఈరోజు కనీసం నిన్ను పలకరించడం కూడా మర్చిపోవడం లేదు, అంటే మర్చిపోయారు. ఛీ, ఇలాంటి వారినా నేను సహాయం చేసింది, ఇలాంటి వారినా నా కుటుంబంలో ఉన్న వారిని సైతం వదులుకొని వీరి కోసం నేను ఇంత ధనాన్ని ఖర్చు చేసిందని ఇప్పుడు బాధపడి మాత్రం ఏ లాభం చెప్పు. సరిపోని, ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు కదా. నీకున్న కోపాన్ని, నీకున్న గర్వాన్ని పూర్తిగా పక్కన పెట్టి నీ పని పట్ల నువ్వు శ్రద్ధ వహించు. తిరిగి మళ్ళా నువ్వు ఏ పని అయితే చేయాలని చెప్పి అనుకుంటున్నావో, నీ మనసులో నీకు నచ్చినటువంటి పని నువ్వు ఎంచుకుని మొదలుపెట్టినటువంటి పనిలో నువ్వు విజయం ఏ విధంగా సాధించావనేది నేను కూడా చూస్తాను. అందులో మంచి శుభవార్త విని విధంగా ఎక్కువ లాభం పొందేలా నా అనుగ్రహం నీకు తోడవుతుంది. మరి నీకు ఇంతకన్నా ఏం కావాలి చెప్పు. ఎవరు నిన్ను పట్టించుకోవడం లేదని బాధపడకు, అలాగే మరెవరు సహాయం చేయడం లేదని దిగులు చెందకు. నీకు కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా నేను సమకూరుస్తాను బిడ్డా. ఇకనైనా నీలో ఉన్నటువంటి గర్వాన్ని, కోపాన్ని పక్కన పెట్టి కుటుంబ సభ్యులు నమ్మి ఇక నుంచైనా సరే జాగ్రత్త వహించు. అలాగే అతి మంచితనంతో ఏ పని కూడా చేయవద్దు. అతి మంచితనం వల్ల ఎందరో కుటుంబాలు నష్టపోయారని తెలుసుకో. ఇకనైనా సంతోషంగా, ఆనందంగా నీ కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకో తల్లి. తెలియకుండా ఏ పని కూడా చేయవద్దు. నీ క్షేమం కోరేవారి ముందు కుటుంబం ఈ విషయం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.